జిల్లా ప్రొద్దుటూరు రాజకీయాల్లో టీడీపీ పోస్టర్ చర్చనీయాంశంగా మారింది. ఓవైపు టీడీపీ టికెట్ వ్యవహారంలో అనేక మంది ఆశావాహులు ఉండగా, ఇంకా పార్టీ అధిష్టానం అభ్యర్థుల జాబితా ప్రకటించకముందే ప్రొద్దుటూరు టీడీపీ ఇన్ఛార్జి జీవీ ప్రవీణ్ కుమార్ రెడ్డి పేరును ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి అంటూ పోస్టర్లు పట్టణంలో వెలిశాయి. దీంతో జనం ఆ పోస్టర్లను ఆసక్తిగా చూస్తున్నారు. ప్రొద్దుటూరు టికెట్ రేసులో మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి, సీఎం సురేష్ నాయుడు, మాజీ ఎమ్మెల్యే ఎం లింగారెడ్డితో పాటు రాజుపాలెంకు చెందిన శెట్టిపల్లి ప్రభాకర్ రెడ్డి, ప్రొద్దుటూరు మైనార్టీ నాయకులు ముక్తియార్ కూడా ఆశిస్తున్నారు. మొన్న రా కదలిరా సభకు ముందు రోజు కూడా పార్టీ అధిష్టానం ఐవీఆర్ కాల్ ద్వారా మాజీ ఎమ్మెల్యే వరద, సీఎం సురేష్ నాయుడు, జీవీ ప్రవీణ్ కుమార్ రెడ్డిలలో ఎవరు అభ్యర్థిగా అనుకుంటున్నారంటూ సర్వే కూడా చేసింది. కదలిరా సభకు భారీ ఎత్తున జనాలను ఇక్కడి నేతలు ఎవరి స్థాయిలో వారు తీసుకెళ్లారు. ఇటీవల తిరిగి పార్టీలో చేరిన కమలాపురం మాజీ ఎమ్మెల్యే జి వీర శివారెడ్డి నిన్నటి ప్రెస్ మీట్ జీవి ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇచ్చారని ప్రకటించారు. ఆ మరుసటి రోజే టీడీపీ ప్రొద్దుటూరు అభ్యర్థి ప్రవీణ్ రెడ్డి అంటూ నేరుగా పోస్టర్లు వెలియడంపై మిగిలిన వర్గాల్లో చర్చ నడుస్తోంది. అయితే పార్టీ అధిష్టానం నుంచి స్పష్టమైన సంకేతాలతో ఇలా ప్రవీణ్ రెడ్డి పోస్టర్ల రూపంలో అడుగు ముందుకేశాడా, లేక తనకే టికెట్ వస్తుందన్న నమ్మకంతో పోస్టర్లు వేయించారా అన్నది స్పష్టం కావాల్సింది. మొత్తానికి రాత్రికి రాత్రి వెలిసిన టీడీపీ ఇన్ఛార్జి పోస్టర్లు ప్రొద్దుటూరులో రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి.